కేరళ రాష్ట్రానికి చెందిన నిమిషప్రియ అనే ఈ మహిళ కేసు ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. బతుకుదెరువు కోసం 2008లో అరబ్ కంట్రీ అయిన యెమెన్ దేశానికి వెళ్లి మరణశిక్షకు ఎలా గురైంది? 2025 జూలై 16న అంటే నిన్న నిమిషకు యెమెన్ ప్రభుత్వం మరణశిక్ష అమలు చేయాల్సి ఉండగా ఎందుకు వాయిదా వేశారు? ఒకవేళ నిమిషప్రియకు మరణశిక్షను రద్దు చేయాలంటే భారత ప్రభుత్వం దగ్గర ఉన్న ఏకైక మార్గం ఏమిటనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియోను ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఫ్యూచర్ లో గల్ఫ్ దేశాలకు వెళ్లాలనుకునే వారికి ఈ వీడియో ద్వారా ఒక అవగాహన వస్తుంది. నిమిషప్రియ అనే కేరళకు చెందిన ఈ మహిళ 1989 జనవరి 1వ తారీఖున పాలక్కర్లోని కొల్లెంగోడ్ ప్రాంతంలో జన్మించింది. వృత్తిరీత్యా నర్సు ఉద్యోగం చేస్తూ 2008లో కేరళ నుండి యెమెన్ దేశానికి వెళ్ళింది. యెమెన్ దేశ రాజధాని అయిన సనాలో గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడిచే హాస్పిటల్లో నర్సుగా పనిచేసింది. 2011వ సంవత్సరంలో తల్లిదండ్రుల కోరిక మేరకు యెమెన్ నుండి కేరళకు వచ్చి టామీ థామస్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత భర్తతో కలిసి మళ్లీ యెమెన్ దేశానికి తిరుగు ప్రయాణం అయ్యింది. 2012 డిసెంబర్లో నిమిష ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అయితే కుటుంబ పోషణతో పాటు ఆర్థిక ఇబ్బందులు తలెత్తడంతో 2016లో ప్రియా భర్త అయిన థామస్ కుమార్తెను తీసుకుని భారత్కు వచ్చేశాడు. అయితే ఇంతవరకు వారి జీవితం పర్వాలేదనిపించినా అసలు కథ ఇప్పుడే మొదలైంది. 2014లో నిమిష సొంత క్లినిక్ నిర్వహించాలనే ఉద్దేశంతో తన ఉద్యోగాన్ని వదిలేసింది. అయితే అక్కడ సొంత క్లినిక్ నిర్వహించాలంటే ఆ దేశ పౌరుడి యొక్క భాగస్వామ్యం తప్పనిసరి కాబట్టి ఆమె ఒక బట్టల దుకాణం కలిగి ఉన్న వ్యక్తి తలాల్ అబ్దో మెహదీని పార్ట్నర్ గా నియమించుకుంది. 2015లో నిమిషప్రియ 14 బెడ్స్ సామర్థ్యం ఉన్న అల్ అమాన్ అనే పేరుతో మెడికల్ క్లినిక్ ను ప్రారంభించింది. కానీ 2015 మార్చిలో యెమెన్ అంతర్యుద్ధం కారణంగా ఆమె క్లినిక్ ని నడిపించలేని పరిస్థితికి వచ్చింది. అయితే ఇక్కడే అసలు సమస్య తలెత్తింది. తనతో వ్యాపార భాగస్వామిగా ఉన్న తలాల్ అబ్దో మెహదీ తరచూ ఆమెను వేధిస్తుండేవాడు. దీంతో పాటు క్లినిక్ యొక్క నిధులు క్రమక్రమంగా దుర్వినియోగం చేయడమే కాక చివరకు ఆమె నా యొక్క భార్య అని చెప్పుకుని శారీరకంగా మరింత వేధించాడు. అంతేకాకుండా భారత్లోని ఆమె కుటుంబ సభ్యులతో మాట్లాడకుండా చేసి పాస్పోర్ట్ ను కూడా లాగేసుకున్నాడు. ఇంతలా వేధిస్తున్న మెహదీపై 2016లో ఆమె యెమన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయినా కూడా పోలీసులు ఎలాంటి సాయం చేయలేదు. రోజురోజుకు మెహదీ వేధింపులు ఎక్కువయ్యాయి. ఆమె తిరిగి ఇండియాకు వచ్చేద్దాం అనుకున్నా కూడా ఆమె పాస్పోర్ట్ దగ్గర పెట్టుకుని మానసిక క్షోభకు గురి చేశాడు. చివరకు ఎలా అయినా అతడి నుండి పాస్పోర్ట్ ను తిరిగి పొందాలనే ఉద్దేశంతో స్నేహితుడు ఇచ్చిన సలహాను ఫాలో అయ్యింది. 2017 జూలైలో నిమిషప్రియ మెహదీకి కెటామైన్ అనే మత్తుమందునిచ్చింది. అతడు స్పృహ కోల్పోయాక లాకర్లో ఉన్న పాస్పోర్ట్ ను తీసుకుని ఎలాగైనా ఇండియాకు రావాలనుకున్న ఆమెకు చేదు అనుభవమే ఎదురైంది. కెటామైన్ డోసు ఎక్కువై మెహదీ మత్తులోనే ప్రాణాలు వదిలాడు. అతడి మరణాన్ని గ్రహించిన నిమిష భయాందోళనకు గురై మెహదీ బాడీని నీటి తొట్టిలో పడేసి ఆగస్టులో యెమెన్ సరిహద్దును దాటి సౌదీలోకి వెళ్లే ప్రయత్నం చేసింది. కానీ యెమెన్ సెక్యూరిటీ ఫోర్స్ ఆమెను బార్డర్లోనే అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. 2017 జూలైలో ఈ హత్య జరగగా 2018లో నిమిషను దోషిగా తేల్చుతూ యెమెన్ న్యాయస్థానం మరణశిక్షను విధించింది. విచారణ మొత్తం అరబిక్ లో జరగడంతో ఆమె తన బాధను న్యాయస్థానంలో వెల్లడించలేకపోయింది. అంతేగాక ఆమె తరపున మాట్లాడేందుకు ట్రాన్స్లేటర్ ను కూడా కోర్టు అనుమతించలేదు. 2018 జూన్ లో నిమిషను అల్బైడా జైలు నుండి రాజధాని అయిన సనా జైలుకు తరలించారు. 2024 డిసెంబర్లో యెమెన్ అధ్యక్షుడు రషీద్ అల్ అలిమి నిమిషప్రియ మరణశిక్షకు ఆమోదం తెలిపారు. 2025 జూలై 16న ఆమెకు ఉరిశిక్ష ఖరారైంది. అంటే నిన్ననే ఉరిశిక్ష అమలు చేయాల్సి ఉండగా భారత ప్రభుత్వ చొరవతో పాటు ముస్లిం మత పెద్దల చర్చలతో ఉరిశిక్షను ప్రస్తుతానికి వాయిదా వేశారు. ఈ శిక్షలో నిమిషకు సహాయం చేసినందుకు ఆమె ఫ్రెండ్ కి జీవిత ఖైదు పడింది. అయితే నిమిషకు మరణశిక్ష రద్దవ్వాలంటే ఒకే ఒక్క మార్గం బ్లడ్ మనీ విధానం. షరియా చట్టం ప్రకారం బాధిత కుటుంబం మాత్రమే ఆమె మరణశిక్షను తప్పించే అధికారం ఉంటుంది. దీనికి బదులుగా మృతుడి కుటుంబం కోరినంత డబ్బును ఇవ్వడం ఒక్కటే ప్రధాన మార్గం. అయితే బ్లడ్ మనీని మెహదీ కుటుంబ సభ్యులు అంగీకరించడం లేదు. భారత ప్రభుత్వంతో పాటు అంతర్జాతీయ శాంతి సంస్థలు 2017 నుండి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించడం లేదు. నిమిష విడుదల కోసం ఇప్పటి వరకు దేశ విదేశాల నుండి $58,000 నిధులు సేకరించారు. అంటే మన కరెన్సీలో దాదాపుగా 50 లక్షల రూపాయలు. నిమిషప్రియ మరణశిక్ష నిన్న రద్దవడం కేవలం ఆమెకు ఒక ఉపశమనం మాత్రమే. ప్రస్తుతం అంతర్జాతీయ సంస్థలతో పాటు భారత ప్రభుత్వం బాధితుడి కుటుంబంతో చర్చలు జరుగుతున్నాయి. అయితే యెమెన్ ప్రభుత్వం హౌతీ రెబల్స్ చేతిలో ఉండడం వల్ల భారత్ కు ఆ దేశంతో బలమైన సంబంధాలు లేవు. ఏది ఏమైనా నిమిషప్రియ తనను తాను రక్షించుకోవడంలో భాగంగా ఈ హత్య జరిగింది కాబట్టి కేరళతో పాటు యావత్ దేశం మొత్తం ఆమె మరణశిక్ష రద్దయి ఇండియాకు చేరుకోవాలని కోరుకుంటుంది. ముఖ్యంగా అరబ్ కంట్రీస్ చట్టాలు చాలా కఠినతరంగా ఉంటాయి కాబట్టి గల్ఫ్ దేశాల్లో ఉన్న భారతీయులు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సంఘటనపై మీ అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.